హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మంచి టేస్ట్ ఉండే మటన్ కర్రీ చూపిస్తున్నాను. దీనికోసం అనేసి నేను హాఫ్ కేజీ అంటే 500 గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. దీన్ని మంచిగా ఒక 5-6 సార్లు వాటర్లో మంచిగా కడిగేసేసుకొని పెట్టేసుకోవాలి, లేదంటే కొంచెం స్మెల్ వస్తుంది. అందుకనేసి నీట్గా కడిగేసేసుకొని ఒక డిష్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. నేనైతే 3 సగం వరకు కారం వేస్తున్నాను. అలాగే 1 సగం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత ఇందులోనే నేను 2-3 పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. వేసేసుకొని వీటన్నింటిని మంచిగా కలుపుకోవాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదండి, ఆయిల్లో వేస్తాననేసి ఇందులో వేయట్లేదు. వీటన్నింటిని అంటే ఇవన్నీ కూడా మంచిగా మటన్ ముక్కలకు కలిసేటట్టుగా చేతితోని మంచిగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. నేను కుక్కర్లో వండుతున్నా, అందుకనేసి కుక్కర్ పెట్టేసుకొని దీనిలో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. నేను 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. మటన్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ అనేది కమ్మగా ఉంటుంది, అందుకనేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తున్నాను. ఇందులోనే 2 లవంగాలు వేసుకోవాలి. అలాగే చిన్న సైజు 2 దాల్చిన చెక్క వేస్తున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. స్లిమ్లో పెట్టేసుకొని ఈ ఆనియన్స్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే నేను పసుపు వేస్తున్నాను. పసుపు అలాగే కరివేపాకు, దీనికి మటన్కి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక్కసారి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మటన్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఈ మటన్ను ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఈ మటన్ ఈ ఆయిల్లో మంచిగా కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ కలిపేసుకున్నటువంటి ఈ మటన్లోకి నేనైతే ఒక మీడియం సైజు టమాటా తీసుకుంటున్నాను. టమాటా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటాను కట్ చేసి పెట్టేసేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా ఈ మటన్లో వేస్తున్నాను. టమాటా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకనేసి నేను టమాటా వేస్తున్నా. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇలా టమాటా ముక్కలు కూడా వేసేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసి కంప్లీట్ క్లోజ్ చేయొద్దు, హాఫ్ వరకు పెట్టేసేసుకోవాలి. పెట్టేసేసుకొని ఇందులో మటన్లో ఉన్న వాటర్ అన్నీ కూడా ఇంకిపోయేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే మటన్ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ముందే వాటర్ వేసేసుకోవద్దు. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే నేను 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే 2 స్పూన్ల కొబ్బరి పొడి వేస్తున్నాను. ఈ కొబ్బరి ధనియా పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకనేసి నేను కొబ్బరి పొడి అలాగే ధనియా పౌడర్ వేస్తున్నాను. వేసేసుకొని దీన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి మటన్కు కలిసేటట్టుగా మంచిగా స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఇందులోనే కొంచెం పుదీనా వేస్తున్నానండి. మటన్లోకి పుదీనా ఫ్లేవర్ అనేది చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. అందుకనేసి నేను కొంచెం పుదీనా వేస్తున్నాను. పుదీనా వేసేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అయితేనే మటన్ కర్రీ అనేది చాలా సూపర్ అవుతుంది, కమ్మగా ఉంటుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాతనే వాటర్ వేసేసుకోవాలి. నేనైతే పెద్ద గ్లాస్తోని కొంచెం తక్కువ వాటర్ వేస్తున్నాను, అంటే చిన్న గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ వేసేసుకొని ఈ మటన్ను మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలండి. విజిల్ కోసమని మూత పెట్టేసేసుకోవాలి. ఈ మూత పెట్టేసుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముదిరిన మటన్ అయితే కొంచెం 7-8 విజిల్స్ పడుతుంది. లేతగా ఉంది కాబట్టి 5 విజిల్స్తో ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక్కసారి 5 విజిల్స్ రాగానే ఒక్కసారి క్యాప్ తీసి చూస్తే కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపించింది. మళ్ళీ కొంచెం సేపు విజిల్ పెట్టేసుకున్నాను. విజిల్ పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని క్యాప్ తీసేస్తే మటన్ అనేది ఇలా దగ్గరికి వచ్చింది. ఇలా దగ్గరికి రాగానే ఇందులో నేను కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని దీన్ని ఒక డిష్లో వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక్క కామెంట్ పెట్టండి. Thank you.